ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశము మరి సోషల్ మీడియాకు అడ్డుకట్ట వేయాలా. ఈరోజు అధికార పార్టీ ప్రభుత్వం ఏదైతే తెలుగుదేశం ఉందో వాళ్ళు వాళ్ళకు కావాల్సిన పచ్చ మీడియాని వాళ్ళ కన్సల్లో నడిపించి వాస్తవాల్ని దాచిపెట్టి కేవలం వాళ్ళు చేసిన రూపాయి పనిని 1 లక్ష రూపాయల పనిలాగా చేసుకోవడం, తర్వాత వాళ్ళకు సంబంధించిన అవినీతిని ఎక్కడా కూడా బయటకు రాకుండా చూసుకోవడంలో ఈరోజు వాళ్ళు మునిగిపోయి ఉన్న సందర్భంలో రాష్ట్రంలోనే కాదు ఈ ప్రపంచం మొత్తానికి ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నది ఏమిటి, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నారా లోకేష్ గారు ఒక సమావేశం బట్టి అధికారులను ఆదేశించడం జరిగిందనే విషయం మనం మీడియా ద్వారా చూసినాం. మరి ఇట్లాంటి సందర్భంలో పొలిటికల్ పంచ్ అనే ఒక వెబ్సైట్ని రన్ చేసే ఆయన్ను ఇంటూరి రవికిరణ్ అనే ఆయన్ని ఈరోజు ఉదయం మరి మన ఆంధ్ర పోలీసులు ఆయన హైదరాబాద్లో అరెస్ట్ చేయడం జరిగింది. దానికి ఇంతవరకు అయితే కారణాలు తెలియడం లేదు, కానీ ఎందుకు చేశారో వాళ్ళు అఫీషియల్గా చెప్పడం లేదు. కానీ మనం అందరికీ తెలిసి చాలా స్పష్టంగా అర్థమైన విషయం ఏంటంటే మరి పొలిటికల్ పంచ్ అనే దాంట్లో ఈరోజు ప్రభుత్వానికి ప్రభుత్వం చేసే అవినీతి కార్యకలాపాలు కావచ్చు, లేదా ప్రజల్ని మోసం చేసే కార్యక్రమాలు కావచ్చు, వీటన్నిటినీ కూడా ప్రజలకు తమదైన శైలిలో మరి న్యూస్ పేపర్లో వార్తలు లాగా కాకపోయినా తమదైన శైలిలో కొన్ని వ్యంగ్యంగా బొమ్మలు ఈరోజు వాళ్ళ పచ్చ మీడియాలో కానీ ఈనాడులో కానీ ఆంధ్రజ్యోతిలో కానీ కార్టూన్లు చాలా వ్యంగ్యంగా ఉన్న సందర్భాలు చాలా ఉన్నాయి. మీరు ముందు చరిత్ర చూస్తే రాజశేఖర రెడ్డి కాలం నుంచి కూడా మరి ఆ రోజు వీళ్ళకి ఇట్లా వ్యంగ్యంగా చేయడం, ఇంకొకరిని బాధ పెట్టడం తప్పు అనేది వాళ్ళకు గుర్తు రాలేదా? మరి ఈరోజు కేవలం సోషల్ మీడియాలో అది కూడా ఈ మధ్యకాలంలో ఏ రోజైతే ఈ చంద్రబాబు నాయుడు ఎలక్షన్ల హామీలో ఇంటికి ఉద్యోగం అని చెప్పి ఎవరికి ఉద్యోగం ఇవ్వకుండా తన కొడుక్కి ఇంట్లోనే ఎమ్మెల్సీ ఉద్యోగం, మళ్ళీ ఉద్యోగం ఇస్తానని మంత్రిగా ప్రమోషన్ ఇచ్చి మరి ఆయన్ని ఎప్పుడైతే మంత్రిగా ప్రొజెక్ట్ చేసిన తర్వాత మళ్ళీ ప్రతి మీటింగ్లోనూ ఎమ్మెల్సీ ప్రమాణ స్వీకారం నుంచి ప్రతి చోట ఆయన తడబడిన మాట మనం డైరెక్ట్గా మీడియాలో చూస్తున్నారు. ఎక్కడా కూడా వక్రీకరణ ఏం జరగలే.
మరి అదే విషయాన్ని సోషల్ మీడియా ద్వారా తెలిపితే తప్పేమో మాకు అర్థం కాదు. అంటే ఈ పొలిటికల్ పంచ్ అనేది ఏమి ఈ 2-3 నెలల్లో కాదు, గత సంవత్సరాల కాలంగా ఉన్న వెబ్సైట్ అది. మరి అప్పటి నుంచంతా మీకు కనిపించలేదా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్టు కానీ, మీ వాళ్ళని బాధ పెట్టినట్టు కానీ? ఈరోజు కేవలం నారా లోకేష్ మాట్లాడిన మాటలు, ఆయన తడబడిన మాటలే మరి చెప్తుంటే ఈరోజు ఆయన కొడుకును అనేసరికి ఈరోజు వాళ్ళకు గుర్తొచ్చినాయండి. మరి ఇదే సోషల్ మీడియా ద్వారానే మీరు కానీ, మీరు ఇప్పుడు సంకీర్ణ ప్రభుత్వంలో ఉన్న మీ బీజేపీ కానీ, మరి కేవలం నరేంద్ర మోడీ ఈరోజు ప్రధానమంత్రి కావడానికి సోషల్ మీడియా ఎంత ఉపయోగపడిందో మాకంటే కూడా బీజేపీ శ్రేణులే చెప్తున్నా. ఈరోజు సోషల్ మీడియానే 50% కంటే పైన రోల్ ఈరోజు ఆయన ప్రధాని కావడంలో, ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు కావడంలో సోషల్ మీడియా పాత్ర ఉందని. మరి ఈరోజు కూడా బీజేపీ వాళ్ళైతే ఒప్పుకోవడంలో సోషల్ మీడియా నిషేధించాలని, అదే బీజేపీ సంకీర్ణ ప్రభుత్వంలో ఉండే ఈయన, ఈ పెద్ద మనిషి చంద్రబాబు కావచ్చు లేదా ఆయన కొడుకు కావచ్చు, కేవలం వాస్తవాలు ప్రభుత్వ ప్రజలకు తెలియకూడదు, మేం చేసే అవినీతి ప్రజలకు తెలియకూడదు అనే ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు సోషల్ మీడియా ద్వారా అవన్నీ వాళ్ళు ఎన్ని పచ్చపత్రికలు ఎంత చెప్పినా కూడా సోషల్ మీడియానే వాటిని హైలైట్ చేస్తూ ఉంది, సోషల్ మీడియానే నిజాల్ని బయటికి పెడతాందనే ఒక ఆక్రోశంతోనే వాళ్ళు ఈ మాటలు మాట్లాడుతూ ఈరోజు ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. ఈ అరెస్టును తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఈ సందర్భంగా ఇంకోటి చెప్తున్నా, మన భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 19(1)(a) ప్రకారం ప్రతి వ్యక్తికి భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడికి భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ ఉంది. అంటే నువ్వు ఏ మీడియా ద్వారా వ్యక్తీకరణ చేయొచ్చు, లేదా నువ్వు అనుకున్నది బయటికి చెప్పచ్చు. Freedom of thinking and freedom of speech, అది ఎక్కడైనా అది భారత రాజ్యాంగం 19(1)(a) ఆర్టికల్లో చాలా స్పష్టంగా ఉంది. మరి ఈ సందర్భంలో 2000 సంవత్సరంలో మహారాష్ట్రలో ఒక ఇన్సిడెంట్ సంబంధించి వాళ్ళు అప్పుడు ఒక IT act ఒకటి చేశారు. ఆ IT act section 66A, దీని ప్రకారం సోషల్ మీడియాలో ఎవరినైనా ఇబ్బంది పడే విధంగా లేదా బాధపడే విధంగా ఉంటే అది తప్పు అని అది చట్టం 2000లో తెచ్చారు. మరి దాని మీద ఈ ఒక మహారాష్ట్రలో ఠాక్రే చనిపోయినప్పుడు అక్కడ ఒక దుమారు ఒక ముస్లిం మహిళ దాని మీద ఏదో లైక్ కొట్టిందని చెప్పి ఆమెను అరెస్ట్ చేస్తే ఎవరో వేరే వాళ్ళు పిల్ వేశారు. ఇది సెక్షన్ ఆర్టికల్ 16Aకి 16(1)కి విరుద్ధం కదా, మీరు ఎట్లా చేశారని ఒక పిల్ సుప్రీంకోర్టులో వేస్తే సుప్రీంకోర్టులో ధర్మాసనంలో ఉన్న చలమేశ్వర్ గారితో జస్టిస్ చలమేశ్వరు, తర్వాత జస్టిస్ నారిమన్ వీళ్ళిద్దరితో కూడా ధర్మాసనం 2015లో ఒక తీర్పునిచ్చింది. అది ఏమిచ్చిందంటే, ఈ IT act ఏదైతే ఉందో 2000 ఏదైతే చేశారో 66A section ఏదైతే ఉందో అది రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్ 19(1కు విరుద్ధంగా ఉంది. ఈ దేశంలో ప్రతి పౌరుడికి కూడా తన భావాన్ని వ్యక్తం చేయడానికి, తన అనుకున్నది మాట్లాడడానికి ఒక హక్కు ఉంది. ఆ హక్కుకు భంగం కలిగించకూడదు కాబట్టి ఈ సెక్షన్ని కొట్టివేస్తున్నామనే తీర్పు కూడా సుప్రీంకోర్టు మొన్ననే 2015లోనే ఇచ్చింది. మరి ఈరోజు మీరు ఈరోజు రాజ్యాంగాన్ని రకరకాలుగా ఎమ్మెల్యేలు కొనడంలో కానీ అన్ని విషయాల్లో ఈరోజు ప్రజాస్వామ్యం లేనట్టుగా, ప్రజాస్వామ్యం అంటే మర్చిపోయి, ప్రజాస్వామ్యాన్ని మర్చిపోయి రాజ్యాంగాన్ని విరుద్ధంగా మీరు పనులు చేస్తూ మళ్ళీ ఈరోజు కూడా సుప్రీంకోర్టు ఇచ్చిన ఒక తీర్పును కూడా మీరు లెక్క చేయకుండా ఈ ఒక ఏదో ఒక పేరు పెట్టి మరి ఈరోజు సోషల్ మీడియాని అణగదొక్కాలనే ప్రయత్నం చేస్తే మేమెవరూ కూడా ఊరుకోము. ఈరోజు ఆల్రెడీ మరి అనంతపురం జిల్లాలో దీనికి వ్యతిరేకంగా ఏదో ఇది కూడా చేశారు, ధర్నాలు ర్యాలీలు కూడా చేశారు. ఇదే విధంగా రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా దీనికి వ్యతిరేకంగా మేము పోరాడతాం. మరి మా పార్టీలో కూడా ఈ అడ్వకేట్ వింగ్ ఏదైతే ఉంటుంది వాళ్ళని కూడా సంప్రదించి దీని మీద ఫర్దర్ మేము ఎట్లా మూవ్ కావాలా, సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్నే మీరు తొంగలేకి తొక్కి మరి చట్టాన్ని చేతుల్లో తీసుకొని ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయాలా, ఒక హిట్లర్ పాలన తలపిస్తూ ఈరోజు మీరు చేస్తున్న ఈ అరాచక కార్యక్రమాలను ఖచ్చితంగా మేము దాన్ని ముందుకు తీసుకెళ్లి దీన్ని లేకుండా చేస్తాం. మరి రాష్ట్రంలోనే కాదు ప్రపంచంలో ఉన్న సోషల్ మీడియాలో ఎవరైతే యాక్టివ్ ఉన్నారో అన్ని పార్టీలకు సంబంధించి ఎవరైనా సరే, వాళ్ళు వైఎస్ఆర్సీపీ ఇంకోటి ఇంకోటి కూడా మేము చెప్పట్లేదు. సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళని మీరు దయచేసి టార్గెట్లు చేయొద్దు. మీరు చేతనైతే మంచి పనులు చేయండి. సోషల్ మీడియాలో మీరు కూడా బాగా మోడీలాగా చేసుకుని మళ్ళీ గవర్నమెంట్ వచ్చే ప్రయత్నం చేయండి. కానీ ఈ రకంగా మీరు చేసిన తప్పుల్ని బయట పెట్టే వాళ్ళు జైల్లో వెళ్ళని చూస్తే మాత్రం మేమెవరూ కూడా చూసుకుండా ఊరుకోము. ఇంకా ఈ సోషల్ మీడియాలో మీరు చేసే ఈరోజు అరాచక పాలన గురించి కానీ అవినీతి గురించి కానీ జర్నలిజం స్థాయిలో మేము కూడా ఒక ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టి ఇంకా తీవ్ర స్థాయిలో ఇంకా స్పష్టంగా మీరు చేసే తప్పుల్ని ఎత్తి చూపే ప్రయత్నమే చేస్తాం. కానీ ఎవ్వరూ కూడా మీరు భయపడి ఊరికే ఉండే ప్రసక్తే లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.